ఫ్రూట్ మార్కెట్లో తోపుడు బండ్ల కార్మికులు పడుతున్న ఇబ్బందులను పరిష్కరించడమే ధ్యేయంగా పనిచేస్తానని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ సిలార్ వ్యాఖ్యానించారు. తూర్పు నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా గుంటూరు ఎల్ఆర్ కాలనీలో తన నివాసం వద్ద నుండి భారీ బైక్ ర్యాలీతో బయలుదేరి గుంటూరు మున్సిపల్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా సిలార్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా గుంటూరులోని ఫ్రూట్ మార్కెట్లో తోపుడు బండ్ల కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. వారు పడుతున్న ఇబ్బందులను, సమస్యలను గెలిచిన వెంటనే పరిష్కరిస్తానని తెలియజేశారు. ఆర్థికంగా తోపుడు బండ్ల కార్మికులకు అండగా నిలుస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి సత్తెనపల్లి నరసింహారావు, తూర్పు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నా పేరు షేక్ సిలార్ అండి. ఫ్రూట్ ఫ్రూట్ వ్యాపారం మాది. మేము స్ట్రీట్ వెండర్ కమిటీ నెంబర్ని, అదిగా లాలాపేట మార్కెట్ ప్రెసిడెంట్ని. అయితే ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా పోటీ ఎందుకు చేస్తున్నానంటే, మా తోపుడు బళ్ళ వాళ్ళంతా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో ఇబ్బందులు పడి మేము కూడా ఇబ్బందులు పడ్డాము. కాబట్టి వాళ్ళ పరిరక్షణ కోసము నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. ఆల్రెడీ మా వెండర్స్ మొత్తం టౌన్ మొత్తం నలభై వేల మంది ఉన్నారు. వాళ్ళు మొత్తం నాకు ప్రోత్సహించి ఎమ్మెల్యేగా మాకు పోటీ చేయమని చెప్పేసి వాళ్ళు సలహా ఇటానా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఆల్రెడీ మేము గెలవడానికి మనం దీనిగా ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ మేమే వచ్చేది, అది అత్యధిక మెజారిటీతో మేమే గెలుస్తాము. కాబట్టి మీరు కూడా ప్రజలు తెలిసి తెలిసిన వాళ్ళంతా మాకు ఓటేసి మీరంతా మాకు బలపరిచి మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాను. అయితే గతంలో ఎన్నో ఇబ్బందులు తోపుడు బళ్ళోళ్ళు కానివ్వండి, ఇప్పుడు మన ఎండర్స్ ఇళ్ల దగ్గర కానివ్వండి, ఆల్రెడీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వసూలు చేసి ఆ టెండర్ కూడా మేమే ఆపిచ్చేసాము. అయితే ఎక్కడైనా కానీ ఈ బస్సు వేలని అయ్యని మేము మొత్తం పెడుతున్నాం. మా వెండర్స్ని ఇబ్బంది పెడతా, అది కూడా మేము కోర్టులో వేసి హైకోర్టులో ఆపాము. ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కంటెంప్ట్ కూడా వెళ్తున్నాము. అయితే మేము ఇవి కేవలం ఈ తోపుడు బళ్ళోళ్ళు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ వాళ్ళని ఇబ్బందులు కలగకుండా చేయాలని చెప్పేసి మా కోరిక.
ఏమన్నా వాళ్ళ
వాళ్ళ కోసమే చట్టం ఉంది, ఆల్రెడీ మాకు చట్టం ఉంది, బట్ స్ట్రీట్ వెండర్ చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారము మాకు అవకాశాలు కల్పించమని చెప్పి కమిషనర్ గారికి కూడా మేము విన్నవించాము, అడిషనల్ జనరల్ గారికి కూడా మేము విన్నవించాము. అయితే వాళ్ళు ఇంతమటికి చట్టంలో మనకి ఏమీ చేయలేదు. అందుకని చెప్పేసి ఈ అవకాశం వచ్చిందని ఎమ్మెల్యే గారు నిలబడి మేము ఆ వెండర్స్ తరపు నుంచి నేను అందరినీ అందరికీ మేము న్యాయం చేయాలని చెప్పేసి ఈ ఎమ్మెల్యేగానే పోటీ చేస్తున్నాను.
అంటే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు బాగా బలమైన పార్టీలు, మరి వాళ్ళని కాదనుకుని ఓట్లేస్తారా మీరా?
ఆత్మవిశ్వాసంతో ముందు సాగిపోతున్నాం.
ఇప్పుడు అధికార పార్టీ కానివ్వండి, ఏదన్నా కానీ డబ్బులు ఇది పంచనివ్వండి, ఏదన్నా చేయనివ్వండి, మా వెండర్స్ ఇబ్బందులు పడ్డ వాళ్ళంతా మాకు ఓట్లేసి గెలిపిస్తారని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఆత్మవిశ్వాసంతో సాగిపోతున్నాం అన్నాడు.
ఆత్మవిశ్వాసంతో సాగిపోతాము అంతా మేము. మా వెండర్స్ను మా మొత్తానికి ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఇబ్బందులన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇబ్బందులు పడకూడదు, మేము మా నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పేసి మేము వెండర్స్ తరపు నుంచి మాకు మాకు ఎంతో ప్రోత్సాహం చేస్తా మమ్మల్ని ఎమ్మెల్యేగా ప్రోత్సహించి గెలిపిస్తామని చెప్పేసి మా మా వాళ్ళంతా విన్నవించుకున్నారు. ప్రజలంతా ప్రజలు కూడా మనకి సహకరించి అధికార పార్టీ కానివ్వండి, లేదా ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, వాళ్ళ మొత్తానికి ఎదిరించి నుంచో నుంచో నుంచోబెట్టుకొని మనం గెలిపించుకుంటారని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
ఈస్ట్ గుంటూరు ఈస్ట్గా పోటీ చేస్తున్నాను. నేను మూడు గుర్తులు పెట్టానండి. మా మాది యాపిల్ గుర్తు ఒకటి, ద్రాక్ష గుర్తు ఒకటి, బాస్కెట్ ఏది ఫ్రూట్ బాస్కెట్ అదొకటి.
యాపిల్ గుర్తు బుట్ట.
మూడు ఈ మూడిట్లో ఏది ఇచ్చినా కానీ మా సింబలు మేము దాని మీద మేము పోటీ చేస్తామండి. అది
తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ నాకు ఓటేసి గెలిపించండి, మీకు మంచి చేస్తాను.
ఇంకా మా వెండర్సే కాదు, ఈ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ నాకు ఓటేసి గెలిపించి మీరందరూ కూడా సహకరిస్తే నేను అందరినీ మంచి చేసి ఏదైనా మీ మీ సేవల్లో నేను పాల్గొని మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ నేను తీరుస్తా అని చెప్పి చేస్తున్నాను.
పేరు నరసింహారావు, సత్తెనపల్లి నరసింహారావు. నేను టౌన్ ఎండింగ్ కమిటీ నెంబర్ని. మేము టూ టౌన్కి పోటీ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే టౌన్ మొత్తం మా వాళ్ళు వెండర్స్ నలభై వేల మంది ఉన్నారు. మమ్మల్ని ఏ రాజకీయ నాయకుడు ఆదుకున్నది లేదు, మా ఏ అధికారి కూడా మమ్మల్ని ఆదుకున్నది లేదు. మేము రోడ్డు మీద బతికేవాళ్ళు అంటే వీళ్ళు రోడ్డు మీద బతికేవాళ్ళే అంటున్నారు తప్ప వాళ్ళకి హక్కులు ఉన్నాయి, వాళ్ళకు ఒక చట్టం ఉంది, వాళ్ళ బతకనీయమని ఉంది అనేది మాత్రం పక్కన పెట్టేశారు. అయితే ఇప్పుడు మేము తొమ్మిది స్టేలు తెచ్చుకున్నాం, తొమ్మిది ఉన్నాయి మా దగ్గర, నాలుగు ఆర్డర్లు ఉన్నాయి, ఐదు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మేము ఎవరి మీద బతకట్లేదు అని చెప్పడానికి ఫస్ట్ నిర్ణయం ఇది. అయితే మేము కూడా మా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఈ నలభై వేల మందికి ఆదుకోవాలి, ఏదో ఒకటి చేయాలి అన్న నిర్ణయంతో ఇప్పుడు ఈ ఆశీలు అనేది కూడా కోర్టులోనే ఉంది. ఈ కోర్టులో ఉండబట్టి ఆగింది, ఎవరు ఇది ఆపింది ఏం కాదు. అంటే ఎవరు ఓపెన్గా గవర్నమెంట్ మారింది లేకపోతే ఇంకొక ఇంకొకటి అనుకుంటున్నారు, కానీ ఇది ఆపింది మేమే.
ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి ఆపేశారు కమిషనర్ గారు, లేకపోతే సొంత నిర్ణయం ఎవరిది లేదు కాబట్టి ఇప్పుడు నిన్న బస్సు పేది కూడా ఆపింది మేమే. ఏదైనా సరే తొమ్మిది స్టేలు ఉన్నాయి మాకు ఇప్పుడు.
ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గ ప్రజల గురించి ఏం అడుగుతున్నారు మీరు?
ప్రజలకి నేను ఆల్రెడీ అంతకుముందు ఒకసారి ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా వేశాను, కానీ నాకు ఆదరణ అంటే ఇంకా ఉంటుంది చేయాలనేది నాకు కూడా ఉండి నేను పోటీ చేయాలనుకున్నాను. మా వాళ్ళు కూడా చేయండి అని చెప్పి నాకు ప్రోత్సహించారు. అన్నయ్య వన్ టౌన్ నుంచి పోటీ చేస్తున్నాడు, నేను టూ టౌన్ నుంచి పోటీ చేయడానికి ముస్లిమ్స్ అన్నయ్యని ఆదరిస్తారు. మా వాళ్ళు ఉండేవాళ్ళు వెండర్లు బడుగు బలహీన వర్గాలు ఉండారు కాబట్టి మా వెండర్సే కాబట్టి రోడ్ల మీద బతికే వాళ్ళందరూ మమ్మల్ని ఆదరిస్తారని, మా ఇద్దరిని ఇది చేస్తారని మేము అందరం కలుపుకొని పోతాము. నియోజకవర్గంలో ఉండేవాళ్ళు మొత్తం అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారని మేము ముందుకు వెళ్తానికి సిద్ధంగా ఉన్నాం.
తూర్పు నియోజకవర్గం ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నామండి. ఏంది సిలార్ సిలార్ గారు ఏంది ఏం లేదు, బలియ బల వర్గాలకి మైనార్టీ ముస్లిమ్స్కి ఏది జరగట్లేదని ఏంది గట్టిగా పట్టు తెలిసి అందరూ ఏకమయ్యి ఏంది నేను నించో పెడదామని పోటీ చేసుకున్నామండి. ఏంది మా గుర్తు వచ్చి యాపిల్ గుర్తు అని పెట్టుకున్నాము, లేదా ద్రాక్ష అనుకున్నాము. అది రెండిట్లో ఏదేస్తే మన ఇష్టం. అది ఏంది మన తూర్పు నియోజకవర్గంలో మంచి ముస్లిమ్స్ మైనార్టీ అందరూ కలిసి సిలార్ గారిని నించోబెడదామని కోరుకున్నాము.
గుంటూరు నగర ప్రజల నుంచి మీరు ఏం కోరుతున్నారు?
సత్తెనపల్లి.
ఏం కావాలి మీకు?
అంటే అందరూ మంచి చేయాలని నిర్ణయం తీసుకున్నాం, మనం గెలిపించుకుంటారని నిర్ణయం తీసుకున్నాం.
మమ్మల్ని గెలిపించింది.